హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బోడ కాకరకాయలకు వచ్చాము. మా అన్న నేను. అడవి బోడ కాకరకాయలు ఎలా ఉంటాయో చూద్దామని. ఇలా చూడండి, ఇలా ఉంటాయి. చూశారు కదా.
అరే చెట్టు ఉన్నది నన్ను నమ్మవాళ్ళు. నేను కొత్త అంటే తీసినట్ట. కానీ దీన్ని నిమ్మరస తీయాలి మరి. ఎట్లా తీస్తే ఎట్లా దొరుకుతాయి మనకు ఉండాలి తెలివి. అది అర్థమైంది. తొందరపడితే దొరికేది కాదు ఇది. ఆ?
ఉన్నది.
మరి చెట్టు లేదన్నాడు కానీ ఇప్పుడు నేను తీసుకొచ్చి ఈ లేకుండా మరి నువ్వు తిట్టుకుంటా పోదు. ఇప్పుడు మా అన్న ఎందుకు తీసుకొచ్చింది అంటుంది.
ఏలే.
ఆ? ఇగో చూడు, నీకు నిమ్మలని చెప్తాను, చెట్టు నిగ్గకుండా.
నిమ్మలంగా తెంపు.
కానీ దీన్ని నిమ్మరస తీయాలి మనం. ఉంటాయి కాయలు కానీ నిమ్మరస తీయాలి. అరే పండు ఈ పండు పండిందంటే కాయంత దొడ్డు అయితే పండింది.
అది అది తెంపి ఇంటికాడ వేద్దాం. నిమ్మలంగా తీయదే.
ఫోటోది. ఇగో ఇగో ఫోటోది. ఇగో ఇగో పిందెలు చూడు ఎన్ని ఉన్నాయి. అగో గడుదు.
ఓకే.
అన్ని తెంపుడు ఏం చూడలేదు దీనికి దొడ్డు దొడ్డు. కాకపోతే మనం
అగో అటుండ అది.
ఎవ్వనికి అది ఇప్పుడు వచ్చిన నీకు నేను 100 వస్తాయి. నీకు కోసుకుంటే గట్టిగా అన్ని ఇట్లా పడతా నేను పోయి నేను కోస్తాను, వన పట్టు పట్టు. అర్థమైందా?
ఆహా, నువ్వు ముడి కట్టి నాకైతే.
నువ్వు అన్న పట్టు, నేను కోస్తాను మరి.
ముడి కట్టు.
మన పూర్ణక దగ్గర పోతే ఇప్పుడు పోతాయి కాయలు అమ్మటి. అర్థమైందా?
అద్దా అనుకుంటా.
కానీ తొందరపడదు. అక్కడ నాలుగు దొరికినా రాలే అవి అవన్నీ.
ఆడ లేవ్వనా గింత అంత గింత లేవ్వనే కదా నేను, అందుకని ఇటు వద్దామని చెప్పను.
ఏదో నాకు ఇంత నాకు
మనం మంచిగా చూస్తేనే మంచిగా చూస్తారు కానీ అదే నాకు ఒకటి దొరికింది, నాకు ఒకటి దొరికింది కానీ ఏమైనా కుడుతుందా అంత? ఇది దుందు మసాలా ఏమి ఉండదు ఇక. అదే మరి కదా, ఆ టైంకి ఎత్తాయి కావచ్చు కాయలు.
ఫోన్ చేసి చెప్తాను వారు అడిగి
ఏ కాదు, అదే మనకు యూట్యూబ్లో పెట్టుకోవడానికి.
వార్తలు పెడతావా? బోడ కాకరకాయలకు పోయినావని
అడవి బోడ కాకరకాయలు ఎలా ఉంటుంది అనేది వాళ్ళు ఎవరన్నా ఒకరు చూస్తారన్న
అడవిలో కొత్త అంటే నువ్వు చూస్తాను తెలవని వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు.
చూస్తారు. ఈ కాయ చూసారు కదా ఫ్రెండ్స్, పండు పడింది.
వీటిలో బాగా ఈ దొరకాయి ఎక్కువ దొరుకుతాయి కానీ అవి ఎవడో ఒకడు పట్టుకొని పోయి అర్థమైంది అమ్ముకోడా. గొత్తోళ్ళందరూ ఇదే పని రా అడవిరా రోజు.
అన్నీ అమ్ముకుంటారు కదా అన్న.